బీజేపీ జనసేన కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి, అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేందుకు 16వ డివిజన్ పోతురాజుపాలెంకు చెందిన యువకులు కోనంశెట్టి చక్రవర్తి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా అభినందనీయమని పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్లు అన్నారు.
పంతులు గారు కొంచెం కొంచెం వెనక్కి జరగనా?
యజమానయజమానస్య గోత్రజప్రధాయ సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. రామచంద్రాయ విశామయం హై why దిమావిష్టాః పర్వతరాష్ట్రముధారయ. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః, శతమానం భవతి శతాయు పురుషశ్చితేంద్రియ ఆయుష్యేవేంద్రియే సతి అఖండ విజయ ప్రాప్తిరస్తు. సమస్త మంగళాని భవంతు. ఆయుష్యా శ్రీ సీతారామచంద్రస్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి.
అభయం ఇస్తే ఇంకేముంది మాకు?
రాముల వారు అభయహస్తం మీకు ఇచ్చారు.
నగరంలోని రైల్వే గేట్ అవతల పక్క గల 16వ డివిజన్ పోతురాజుపాలెంలో ఏర్పాటు చేసిన పార్టీ చేరికల కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతమని, ఇక్కడ అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించాల్సిన అవసరం ఉందన్నారు. మాగుంట కుటుంబం గత 33 సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేసే కార్యక్రమాల్లో ఉందని, పార్లమెంటు అభ్యర్థిగా తనను మరలా గెలిపిస్తే మరింత సేవ చేస్తానని మాగుంట హామీ ఇచ్చారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ పట్టణ అధ్యక్షులు యోగయ్య యాదవ్, బండారు మదన్, తోటకూర వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
రాండి రాండి. రే బ్యాగులు తీరా, ఇక్కడ నుంచో పెడదాం. ఆనిక రవితేజ, రే బ్యాగులు కొంచెం యువతలు పెట్టు మళ్ళీ. సైడ్ మా వాళ్ళకి అడ్డం కాదు, సైడ్కి నుంచోండి, సైడ్కి రండి.
చక్రవర్తి గారు, వారి మిత్ర బృందం, వారి అనుచరులు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఒక శుభ పరిణామం. ఈ ప్రాంతంలో ఆయనకి చాలా అనుభవం ఉన్నది. ఆర్మీలో కూడా పనిచేసి రిటైర్ అయిన తర్వాత వచ్చి ప్రజాసేవ అనేది ఒక పరమావధిగా పెట్టుకొని ఈ ప్రాంతంలో అందరికీ సేవ చేస్తున్నందువల్ల ఒక గుర్తింపు తెచ్చుకొని చక్రవర్తి గారు ఇంకా ఎక్కువగా ప్రజాసేవ చేయాలి. అందుకు ఇప్పుడు ఈ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు ఒంగోలుకి దామచర్ల జనార్దన్ గారిని, ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న నేను మాగుంట శ్రీనివాసులని ఇద్దరిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతోనే పార్టీలో చేరారు. అందుకు వారిని స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు. ఉన్నప్పుడు ఈ ప్రాంతాల్లో చాలా వెనుకబడిన ప్రాంతం ఉన్నాయి అంతా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశం చక్రవర్తి గారు వారి మిత్ర బృందానికి ఉండటం అనేది ఒక మంచి ఆలోచనతో చూస్తూ ఖచ్చితంగా కోదండరామ స్వామి దేవస్థానంలో ఆశీస్సులు తీసుకున్నాం. చక్రవర్తి గారు వారి మిత్ర బృందాన్ని అందరినీ కూడా కలిసిన మీదట మాకు అత్యధిక శాతం ఓట్లు వేస్తారని వారు కూడా చెప్పటం, ఆ భగవంతుడి ఆశీస్సులతో ఖచ్చితంగా మేమిద్దరం కూడా ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ రావు గారు, ఎంపీగా నేను కూడా అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం. Thank you.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మనందరం చూస్తూనే ఉన్నాము. ఎంతో ఇబ్బందికర పరిస్థితులు. ముందు ముందు ఇలాగే వదిలేస్తే ఈ రాష్ట్రం ఇంకా ఇబ్బంది పడుతుందని, అలా జరగకూడదని ఒక ఆశయంతో చంద్రబాబు నాయుడు గారి సీనియారిటీ, ఆయన అభివృద్ధి చూసి, పవన్ కళ్యాణ్ గారి మంచితనం, సేవా తత్పరం చూసి మన మోడీ గారి ఆధ్వర్యంలో వీళ్ళ కూటమి కలయికలో మంచి మెజారిటీతో విజయం సాధించి రాష్ట్రం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అలయన్స్ కూటమిలోకి చేరడం జరిగింది. అందరికీ మంచి జరగాలి, ఈ రాష్ట్రానికి మంచి జరగాలి అంటే తప్పనిసరిగా ఈ కూటమి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికోసం ఎంత కష్టమైన పట్టడానికి సిద్ధమని తెలియజేస్తూ.